నేను దళిత బహుజన ఫ్రంట్. ఇక్కడ ఎరకల కనకయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఎరకల కనకయ్య చేసిన నేరం ఏంటంటే, ఈయన వెట్టి చాకిరి చేయించి చేశాడు. ఒక కుటుంబం దగ్గర, ఒక కట్కైన ఒక షాబుద్దీన్ దగ్గర ఒక సంవత్సరం పాటు వెట్టి చాకిరి చేశాడు.
షాపుద్దీన్.
ఏ పని చెప్తే ఆ పని చేసుకుంటూ వాళ్లకు చాలా నమ్మకంగా పనిచేశాడు. నమ్మకంగా పనిచేసి లక్ష లక్షన్నరకు సంవత్సరానికి లక్షన్నర ఇచ్చి ఈయన చేత వెట్టి చాకిరి చేయించిండ్రు. ఆయనకు అది సరిపోక ఇంకొక దగ్గరికి వెళ్ళి పనిచేసి చూసుకొని పనిచేసిన పాపానికి ఆయన మీద దొంగతనం మోపి నాలుగు గొర్రెలను ఎత్తుకెళ్ళాడని చెప్పేసి ఈయన మీద అబద్ధపు కంప్లైంట్ ఇచ్చి ఒక నాలుగు గొర్రెలు పోయిందని పోలీస్ చేత ఆయన నిలబడి మరి అతి దారుణంగా కొట్టించారు. కొట్టడం అంటే మామూలుగా అట్లాంటి ఇట్లాంటి కొట్టుడు కాదు. కాలు కాలు రెండు కాలుని ఒక బోన్లో పెట్టేసి కట్టేసి కరెంట్ షాక్ పెట్టి, అది మనుషులు చేసే పనేనా? ఒక పోలీసు వ్యవస్థ చేసే పనేనా? పోలీసు వాళ్ళు ఆయన మీద ఎనిమిది మంది కూర్చొని వెనుకకు ఆయన బోర్లో పండుకోబెట్టి అరికాళ్ళ మీద రెండు కాళ్ళు ఒక్క దగ్గర తీసుకొచ్చి అరికాళ్ళ మీద భయంకరమైన దెబ్బలు కొడుతూ ఆయన మీద ఎనిమిది మంది కూర్చొని చిత్రహింస చేసి ఒప్పుకుంటావా లేదా, ఒప్పుకుంటావా, ఒప్పుకోకపోతే నిన్ను కాల్చి చంపేస్తామని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి ఆయనను ఒప్పించారు. ఒకవేళ నేను ఒప్పుకోకపోతే నన్ను కాల్చి చంపేస్తారేమో అన్న భయంతో ఆయన లాస్ట్కు ఒప్పుకోవడం జరిగింది. ఈ ఇంత దారుణంగా ఒక ఆదివారం పూట ఒక కిలో మటన్ ఇచ్చినందుకు పోలీస్ వ్యవస్థ ఇంత పని చేస్తుందా అని మేము దళిత బహుజన ఫ్రంట్ మహిళా విభాగం నుంచి కూడా నేను ప్రశ్నిస్తున్నాను. ఒక్క మటన్ కోసము పోలీస్ ఎస్ఐ ఇంత పని చేస్తాడా? ఒక మటన్ కోసము ఎనిమిది మంది కానిస్టేబుల్ ఇంత దుర్మార్గానికి ఒడిగడతారా? ఈ ఈ దేశ ఈ రాష్ట్రము మహిళలు, దళితులు, ఎస్టీలు పోరాడితే వచ్చిన ఈ తెలంగాణలో ఇది ఏంటి ఈ దౌర్జన్యాలని మేము కూడా ప్రశ్నలు వేస్తున్నాము. ఈ కనకయ్యకి ఇప్పుడు మేము దళిత బహుజన ఫ్రంట్గా, కేవీపీఎస్గా తప్పకుండా ఈ కుటుంబానికి మేము అండగా ఉంటాము. ఎంతటి దారుణమైన ఈ పోలీస్ వ్యవస్థను కూడా ఎదిరించడానికి కోసము వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చాము. నిన్న వెళ్ళి S C commission, national S C కమిషన్కి కంప్లైంట్ ఇచ్చాము, state S C S T commission complaint ఇచ్చాము. అదేవిధంగా రేపు మానవ హక్కుల కమిషన్ కూడా కంప్లైంట్ ఇస్తాము. నిన్న కలెక్టర్ని కూడా వెళ్ళి కలిశారు, డీజీపీని కూడా కలిసాము.
డీజీపీ డీజీపీ.
ఇంత దారుణంగా ఒక ఎస్టీ అతన్ని పట్టుకొని ఇంత దొంగతనాన్ని నువ్వు ఒప్పుకో, చెయ్యని నేరాన్ని ఒప్పుకోమని చెప్పి కొట్టడం అంటే ఇది ఒక సినిమా. ఇంతకు ముందు ఒక జైభీం సినిమా చూసాము, ఆ జైభీం సినిమా కన్నా కూడా దారుణంగా ఉంది. ఇంకా ఇది నిజంగా జరుగుతుంది ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. మన వాళ్ళకే ఇది జరుగుతుంది. ఇది దొంగలు విజయ్ మాల్యా మాల్యా లాంటి వాళ్ళు ఎంత పెద్ద పెద్ద దొంగతనాలు చేసేసి విదేశాలు పారిపోయే వాళ్ళ గురించి ప్రశ్నలు వేయడానికి ఈ పోలీస్ శాఖకు చేత కాదు, ఈ ప్రభుత్వానికి చేత కాదు. కానీ దొంగతనం చెయ్యకపోయినా నేరాన్ని మోపి కొట్టారంటే ఇది ఎస్సీ ఎస్టీ వాళ్ళ మా మీద మాత్రమే ఇది జరుగుతాయి. కాబట్టి మనం ఎస్సీ ఎస్టీ వాళ్ళందరం కూడా ఏకమై ఇలాంటి దౌర్జన్యాన్ని అరికట్టాలని చెప్పేసి ఎవరైతే చేశారో ఈ ఎస్ఐ మీదను నా ఎనిమిది మంది కానిస్టేబుల్ మీద కూడా ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్ ప్రకారం వాళ్ళందరూ కూడా నిందితులు. వాళ్ళ మీద S C S T act S C S T act వేసి వాళ్ళని అందరిని కూడా అరెస్ట్ చేయాలనే మేము డిమాండ్ చేస్తున్నాం.